తాడిపత్రి వ్యవహారం మళ్లీ హైకోర్టుకు చేరింది. కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి అనుమతించొద్దని లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు పోలీసులు. ఇది మధ్యాహ్నం తర్వాత విచారణకు వచ్చే అవకాశం ఉంది. శాంతి భద్రతల సమస్య వచ్చే అవకాశం ఉందని పోలీసులు చెబుతున్నారు. తాడిపత్రిలోని కేతిరెడ్డి పెద్దారెడ్డిని తీసుకువెళ్లాలని ఇప్పటికే హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డితో ఉన్న విభేదాల కారణంగా శాంతి భద్రతల సమస్య ఏర్పడుతుందని పోలీసులు ఆందోళన చెందుతున్నారు. తాడిపత్రిలో పొలిటికల్ హీట్ కొనసాగుతోంది. మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జగదీష్ సిద్ధంగా ఉన్నారు. జగదీష్ జగదీష్ తాడిపత్రిలో ఎటువంటి వాతావరణం కనిపిస్తోంది? పూర్తి అప్డేట్స్ ఏంటి?
తాడిపత్రిలో ప్రస్తుతం అయితే ప్రశాంతంగా ఉంది. అటు తాడిపత్రిలో ఈ రోజు ఉదయం నుంచి కూడా ఉద్రిక్తత కొనసాగిన నేపథ్యంలో పెద్దారెడ్డి మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి తాడిపత్రికి ఈ రోజు తీసుకువెళ్లాలంటూ హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు పది గంటల సమయంలో తిమ్మంపల్లి నుంచి పెద్దారెడ్డి తాడిపత్రికి బయలుదేరారు. తాడిపత్రికి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో పోలీసులు అడ్డుకొని నిలిపేశారు. ఈ రోజు మీరు తాడిపత్రికి వెళ్తే అక్కడ శాంతి భద్రతలు విఘాతం కలుగుతుంది. ఎందుకంటే అక్కడ municipal chairman JC Prabhakar Reddy ఒక శివుని విగ్రహం ఆవిష్కరణ పెట్టుకున్నాడు. ఆ ప్రోగ్రామ్ అడ్డుకొని ఇద్దరు రెండు పార్టీలు కలిసి గొడవ జరిగే అవకాశం ఉందంటూ కూడా పోలీసులు పెద్దారెడ్డిని రోడ్డు మీద బైఠాయించారు. పది గంటల నుంచి పదిన్నర సమయం నుంచి కూడా నారాయణరెడ్డిపల్లి దగ్గర రోడ్డు మీద చేరేసుకుని కూర్చొని రోడ్డు మీద బైఠాయించారు. పోలీసులు తీసుకెళ్లేంత వరకు కూడా ఇక్కడ నుంచి కదిలేదు లేదంటూ కూడా పెద్దారెడ్డి చెప్తున్న పరిస్థితి కాబట్టి, మరోవైపు జేసీ ప్రభాకర్ రెడ్డి మాత్రం నువ్వు పోలీసులు బలగాలతో ఎందుకు వస్తారు, నీకు దమ్ముంటే ఇక్కడికి రా అంటూ కూడా ఛాలెంజ్ చేసి చూపించారు. నేను పోలీసులు మరీ ఒకసారి కోర్టుకు వెళ్ళు, నీకు ఎన్నిసార్లు పోయినా కూడా తాడిపత్రికి రానిచ్చేది అంటూ కూడా ఒక పక్క మరో పక్క జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్తున్న నేపథ్యంలో పెద్దారెడ్డి మాత్రం పోలీసులు హైకోర్టు ఇచ్చిన ఆ ఆర్డర్ పాస్ చేసి నన్ను అడ్డుకుంటారు, దీనికి సమాధానం పోలీసులే చెప్పాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి. పోలీసులు పోలీసులు చూసి ఒక పక్క మరో పక్క పోలీసులు చూస్తుంటే ఖచ్చితంగా ఈ రోజు పెద్దారెడ్డిని తాడిపత్రికి తీసుకెళ్లే పరిస్థితి లేదంటే, ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితుల్లో శాంతి భద్రతలు విఘాతం కలుగుతుంది, గొడవలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ రోజు పెద్దారెడ్డిని ఇక్కడ రేపు కానీ లేదా మళ్ళీ సమయం వచ్చినప్పుడు కోర్టు కూడా ఇదే మేము సమాధానం చెప్తామంటూ కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మనం చూడొచ్చు, నారాయణరెడ్డిపల్లి దగ్గర గత పదిన్నర సమయం నుంచి కూడా రోడ్డు మీద బైఠాయించి పోలీసులు తీసుకెళ్లేంత వరకు ఇక్కడ నుంచి కదలేదని కూడా పెద్దారెడ్డి రోడ్డు మీద బైఠాయించిన నేపథ్యం కనబడుతుంది.
జగదీష్
నేను నాలుగు వెహికల్తో హైకోర్టు ఇచ్చిన నిబంధనల ప్రకారం నాలుగు వెహికల్తో వెళ్తున్నాను, అయినా కూడా నన్ను పోలీసులు అడ్డుకుంటున్నారంటూ కూడా పెద్దారెడ్డి చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కానీ తాడిపత్రికి వెళ్ళి తీరుదాం, తాడిపత్రి చేసి జాగీర్ కాదంటూ కూడా పెద్దారెడ్డి చెప్తున్న పరిస్థితి కనబడుతుందని చెప్పొచ్చు.
జగదీష్ అంటే పెద్దారెడ్డి నెక్స్ట్ స్టెప్స్ ఏ రకంగా ఉండబోతున్నాయి? ఇప్పటికే అనేక అనేక సార్లు తాడిపత్రికి వచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది విఫలం అవుతూ ఉంది. మరోసారి హైకోర్టు కూడా ఈసారి కొన్ని నిబంధనలు పెట్టింది. ఖచ్చితంగా పోలీస్ ప్రొటెక్షన్తో వెళ్ళాలి, అడ్డు వస్తే ఎవరినైనా అరెస్ట్ చేయాలంటూ కూడా హైకోర్టు ఆర్డర్లు కూడా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మరోసారి ఆయన్ని అడ్డగించే ప్రయత్నం కొనసాగుతోంది. నెక్స్ట్ ఆయన ఎటువంటి స్టెప్స్ తీసుకోబోతూ ఉన్నారు?
పోలీసులు కూడా దీనిపైన కంటెంప్ట్ పిటిషన్ కూడా వేశారు. అది రేపటికి కోర్టు వాయిదా ఇచ్చిన నేపథ్యంలోనే పెద్దారెడ్డి కూడా నెక్స్ట్ స్టెప్ ఎలా వేస్తారు, లాయర్ తరఫున మళ్ళీ కోర్టుకు వెళ్తారా లేదా ఇంకో స్టెప్ ఏమైనా తీసుకుంటారా అనేది చూడాలని చెప్పొచ్చు. రేపు పోలీస్ స్టేషన్ కంటెంప్ట్ పిటిషన్ దాంట్లో తీర్పు వచ్చిన నేపథ్యం తర్వాత నేను డిసిషన్ తీసుకుంటారు. మరోసారి కూడా కోర్టు కోర్టుకు వెళ్ళే అవకాశం ఉందంటూ కూడా పెద్దారెడ్డి చెప్తున్న పరిస్థితి. గత నాలుగు సార్లు వెళ్ళారు, నాలుగు సార్లు కూడా పోలీసులు బందోబస్తు తీసుకోమని చెప్పినా కూడా పోలీసులు మళ్ళీ ఈ రోజు నన్ను ఇక్కడే రోడ్డు మీద బైఠాయించారు. దీనికి పోలీసులే సమాధానం కోర్టు చెప్పుకుంటారంటూ కూడా పెద్దారెడ్డి చెప్తున్న పరిస్థితి కనబడుతుందని చెప్పొచ్చు.
మొత్తం ఈ వ్యవహారానికి సంబంధించి పోలీసుల వెర్షన్ ఏ రకంగా కనిపిస్తూ ఉంది?
పోలీసులు హైకోర్టు ఇచ్చింది, కానీ తాడిపత్రిలో పరిస్థితులు సరిగా లేవు. అక్కడ ఇది కరెక్ట్ గా పెద్దారెడ్డి తీసుకెళ్లే టైంకే ప్రభాకర్ రెడ్డి కూడా ఏదో ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యే అటు మున్సిపల్ చైర్మన్ అయినా ఏదో పార్టీ పెట్టుకోవడం, అక్కడ జన సమీకరణ కూడా ఉంది ఎక్కువ నేపథ్యంలో పోలీసులు కూడా భారీగా మోహరించారు. ఎందుకంటే వీరి రెండు పార్టీలు ఒకసారి అక్కడికి వెళ్ళిన నేపథ్యంలో గతంలో రెండు సార్లు చూసాము. ఆల్రెడీ పెద్దారెడ్డి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పక్క నుంచి వాళ్ళు దాడి చేశారు. ఆ నేపథ్యంలో శాంతి భద్రతలు విఘాతం కలుగుతున్న నేపథ్యంలో మేము పక్కన తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాం కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి ఇద్దరు ఒకరు వాయిదా వేసుకుని నిన్న పద్ధతి నిన్న నుంచి కూడా అటు జేసీ ప్రభాకర్ రెడ్డికి ఇది పెద్దారెడ్డికి పోలీసులు చెప్తున్నారు. కానీ ఎవరు కూడా ఎలాంటి పరిస్థితి లేదు. మీరు రాతపూర్వకంగా రాయిస్తే నేను వాయిదా వేసుకుంటా అంటూ పెద్దారెడ్డి పోలీసులు చెప్పిన నేపథ్యంలో పోలీసులు రాతపూర్వకంగా ఇవ్వలేమని చెప్పడంతో మళ్ళీ ఈ రోజు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అటు ప్రభాకర్ రెడ్డి కూడా ఖచ్చితంగా రాత్రి ఆ బుజ్జగించే ప్రయత్నం చేస్తారు. మీరు వాయిదా వేసుకోవాలని సీఐ ఇద్దరు పైన లేదు, నా అధికార పట్టణం నాకే మీరు ఎలా చెప్తారంటూ కూడా పోలీస్ స్టేషన్ ముట్టడి చేయక యత్నించిన నేపథ్యంలో మళ్ళీ వాయిదా వేసుకునే నేపథ్యం కనపడింది. ఈ నేపథ్యంలో చూసినా తాడిపత్రిలో ఇప్పటికే ఇది చెల్లారే పరిస్థితి కనపడలేదని చెప్పొచ్చు.
Right, thank you Jagadish.